హలో పిల్లలు, ఇవాళ మన గర్వం మనకి ఎంత నష్టం కలిగిస్తుందో ఒక మంచి కథ ద్వారా తెలుసుకుందాం. ఒక రాజుకి తన అందం మీద చాలా గర్వంగా ఉండేది. మంచి మంచి బట్టలు, ఆభరణాలు వేసుకుని ఎప్పుడూ అద్దం ముందు నిలబడి మురిసిపోతూ ఉండేవాడు. ప్రజల కష్టాలను పట్టించుకునేవాడు కాదు. ప్రజలందరూ రాజు గర్వాన్ని చూసి విసిగిపోయారు. ఒకరోజు మంత్రితో కలిసి నడుస్తూ,
మంత్రిగారు, ఈ ప్రపంచంలో నాకన్నా అందగాణ్ణి మీరు చూసి ఉండరు కదా?
అని గర్వంగా అన్నాడు. రోజూ ఇదే విని విసిగిపోయిన మంత్రి విసుగ్గా మొహం తిప్పుకున్నాడు. అప్పుడా తోటలో ఉన్న చింతచెట్టుపైన ఒక దేవత ఆ మాటలు విని కోపంతో,
ఈ రాజుకి తలమీద కొమ్ములు రావాలి.
అని శపించింది. శాపం గురించి తెలియని రాజు ఆ రాత్రి కూడా అద్దంలో తన రూపాన్ని చూసుకుని సంతోషంగా నిద్రపోయాడు. మరుసటి రోజు నిద్రలేచి అద్దంలో చూసినప్పుడు తన తలమీద పెద్ద పెద్ద కొమ్ములు చూసేసరికి గట్టిగా అరిచాడు. రాజు కేకలు విని సైనికులు, మంత్రి అందరూ పరిగెత్తుకుంటూ వచ్చారు. కాని రాజు తలుపు తీయలేదు.
భూషణ్ణి పిలవండి, భూషణ్ణి పిలవండి.
అని గట్టిగా అరిచాడు. భూషణ్ అంటే రాజుకి ప్రత్యేకంగా నిర్మించిన ఒక క్షరకుడు, అంటే బార్బరనమాట. వెంటనే మంత్రుగారు భూషణ్ణి పిలిపించారు. భూషణ్ తప్ప ఇంకెవ్వరూ లోపలికి రావద్దు అని రాజు చెప్పేసరికి భూషణ్ ఒక్కడే లోపలికి వెళ్ళాడు. భూషణ్ణి చూడగానే రాజుగారు తన తలమీద కప్పుకున్న గుడ్డ తీసి చూపించాడు. భూషణ్ ఆశ్చర్యంతో నవ్వునాపుకుంటూ,
మీకు ఏమైంది మహారాజా?
అనడిగాడు. రాజు గంభీరంగా,
ఈ విషయం ఎవరికైనా చెప్తే నిన్ను తీవ్రంగా శిక్షిస్తాను.
భూషణ్ భయపడి ఎలాగో రాజు జుట్టుతో కొమ్ములను దాయడానికి ప్రయత్నించాడు. కాని కుదర్లేదు. రాజు వెళ్ళిపోమనేసరికి బయటకొచ్చేశాడు.
కొమ్ముల విషయం ఎవరికీ చెప్పకుండా ఎలా ఉండాలి?
అని అనుకుంటూ తోటలో నుండి నడుస్తూ ఉండగా మళ్లీ అదే చింతచెట్టు దగ్గర ఆగిపోయాడు. చెట్టువైపు చూసి గట్టిగా అర్చాడు.
రాజుగారికి కొమ్ములు వచ్చాయి, రాజుగారికి కొమ్ములు వచ్చాయి. హమ్మయ్యా, ఇప్పుడు హాయిగా ఉంది.
కొన్ని రోజులకి చింతచెట్టు ఎండిపోయి పురుగు పట్టడం చూసి మంత్రిగారు రాజు దగ్గరికి వెళ్ళి,
మహారాజా, మన తోటలో చింతచెట్టు ఎండిపోయింది. పురుగుపట్టి పడాయిపోయింది.
చెట్టు నరికించండి. ఆ కొమ్మలతో దోలు తయారు చేపించండి.
అని రాజు ఆజ్ఞాపించాడు. చెట్టు నరికారు. డ్రమ్స్ తయారయ్యాయి. వాటిని రాజుగారికి చూపించడానికి తీసుకువచ్చారు.
నేను లోపలే ఉంటాను, మీరు బయట నుండే వాయించండి.
అని రాజనేసరికి వాళ్ళు డ్రమ్ము వాయించగానే అది గట్టిగా,
రాజుగారికి కొమ్ములు వచ్చాయి, రాజుగారికి కొమ్ములు వచ్చాయి.
అందరూ నవ్వేశారు.
రాజు కోపంతో తలుపు తీయగా నిజంగా అతని తలపై కొమ్మలు. అందరూ ఆశ్చర్యంతో చూస్తూ నవ్వేశారు. రాజు చాలా బాధపడి
ఇంక నేనిక్కడుండలేను.
అని చెప్పి డ్రమ్ము తీసుకుని అడవికి వెళ్ళిపోయాడు. అక్కడ అందమైన ప్రకృతిని, పక్షులని చూసి దోలు వాయిస్తూ పాటలు పాడుతూ ఉన్నాడు. పక్షులు, జంతువులు ఆయన సంగీతం వినడానికి వచ్చేవి. ఒకరోజు పక్షులు మాట్లాడుకుంటూ,
అతను ఎంత అందంగా పాడుతున్నాడో కదా!
అవును, కాని అతని తలపై ఉన్న కొమ్ములు చూస్తే బాధగా ఉంది.
మనం అడవిదేవుడి దగ్గరికి వెళ్ళి అతన్ని ఈ శాపం నుంచి విముక్తి ఇవ్వమని అడుగుదాం.
అన్ని జంతువుల ప్రార్థన విన్న అడవిదేవుడు రాజు ఇప్పటికైనా నిజమైన అందమేంటో తెలుసుకున్నాడని సంతోషించి అతనికి శాపం నుంచి విముక్తిచ్చారు. మరుసటి రోజు రాజు నదికి వెళ్లి తన ముఖం కడుగుతూ నదిలో తన ముఖం చూసుకున్నాడు. రాజు చాలా ఆనందించాడు. కాని అడవిలోనే ఉండిపోయాడు. కొన్ని రోజుల తర్వాత సైనికులు, మంత్రి అడవిలో రాజుని వెతుక్కుంటూ వచ్చారు. ఆయన్ని సాధారణ వస్త్రాలలో పక్షులతో ఆడుకుంటూ చూశారు.
మహారాజా, మీరు లేకుండా రాజ్యం అసంపూర్ణంగా ఉంది. దయచేసి తిరిగిరండి.
ఆ మాటలకి రాజు చాలా సంతోషించి అప్పట్నుంచి రాజ్యానికి తిరిగివచ్చి ప్రజలను ప్రేమతో, తెలివితో పాలించాడు. అప్పట్నుంచి ప్రజలు సంతోషంగా ఉన్నారు. రాజు కూడా ఎప్పుడైనా సమయం దొరికితే అడవికి వెళ్లి పక్షులతో సమయం గడిపేవాడు.